తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Rajahmundry లో మామూలు మత్తులోనో ఎలాగో తెలియదు కానీ మొత్తానికి ఈ క్రింది శాఖలు నిద్రపోతున్నాయి అంటున్నారు ప్రజలు.
ఎంతసేపు పడుకుంటావురా? ఇదేమన్నా లాడ్జింగ్ అనుకున్నావా పండుకోనికి? పైగా గురక పెట్టన్నాడు.
Irrigation, mining, task force, revenue, vigilance విభాగాలు నిద్రపోతున్నాయి అంటున్నారు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఉదాహరణకు ఉదాహరణ ఏమీ అక్కర్లేదు, డైరెక్ట్ ప్రత్యక్ష సాక్ష్యం. ప్రతిరోజు రాత్రి Gayatri one two three four ర్యాంపుల నుండి వందలాది ఇసుక లారీలు భారీ లోడ్లతో వెళ్తున్నారు.
ఎంతకు తెగించారా?
ఇది మరి ఏ డిపార్ట్మెంట్కి ఏ శాఖకి ఎందుకు కనిపించడం లేదు?
ఏమో సార్, నాకు కనపడదు.
అందువల్ల వాళ్ళు నిద్రపోతున్నారు అని చెప్పడానికి ఎటువంటి అభ్యంతరం కానీ ఇబ్బంది కానీ ఉండదు. గత రెండు రోజుల క్రితం సుమారు ఎనిమిది లారీల్ని వన్ వన్ టూ కాల్ ద్వారా స్థానికులు పోలీసులకు అప్పగించారు. అవి ఏమయ్యాయి? ఆ క్షణాన వాళ్ళు ఎవరి దగ్గర కూడా మా దగ్గర బిల్లులు లేవు.
What is this? Bill. They paid no? No.
ఒకవేళ ఉన్న ఒకటి రెండు లారీలకు బిల్లులున్నా కేవలం ఇరవై టన్నుల ఇసుక మాత్రమే ఉన్నాయి. వాళ్ళు ఏముండదండి, పది టన్నులు పదిహేను టన్నులు ఎక్కువ ఉంటుంది అని చెబుతున్నారు.
మందిదంతా.
మరి దీన్ని బట్టి వీళ్ళు నిద్రపోతున్నారనాలా, మామూలు మత్తులో నిద్రపోతున్నారనాలా అంటున్నారు ప్రజలు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మీరు ఒక్కసారి గమనిస్తే రాత్రులు ఇసుక దందా ఏ విధంగా జరుగుతుందో వీడియో చూడండి, మీకే విషయం అర్థమైపోతుంది.
సార్ మీరు మరీ ఎక్కువ పొడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా.
ఏంటి పొగడ్తలా కనపడుతున్నాయి నీకు?
ఏ కాదా,
తోలుమందం వెధవని.
ఎంత భారీ లోడ్లు వెళ్తున్నాయో. సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇసుక లోడ్ చేయకూడదనే నిబంధన ఉన్నా సరే ఇంత దారుణంగా లారీలు, వేలాది లారీలు ఎలా ఎక్కడికి పోతున్నాయి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
దీనికి సంబంధిత ఇరిగేషన్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, టాస్క్ ఫోర్స్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, వివిధ విభాగాలకు సంబంధించిన ఎంతమంది అధికారులు ఒకేసారి ఎందుకు నిద్రపోతున్నారు అనేదే ప్రజల మదిలో మెదిలే ప్రశ్న.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.